మాకు తెలిసి ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మాకు ఇంకా ఇక్కడ ఫేమస్ అండి. ఇక్కడ సినిమా థియేటర్ ఉంటుంది. సినిమా కానీ చూడాలి మేము. సినిమా మానేసి కూడా కావాలంటే మేము ఈ యొక్క అటు ఈ అట్లు తినేసి, ఆ సినిమా మానేసి అట్లు తినేసి వెళ్ళిపోయే రోజులు మాకు చిన్నప్పటి నుంచి మాకు బాగా అవగాహన అండి. మాకు ఇప్పుడు ఈ ఫేమస్ అంటే మీ అంబాజీపేట ఈ ఏరియా మొత్తం 4 గంటలకు మాకు ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే మాది నేదునూరు పక్క 3 కిలోమీటర్లు. 3 కిలోమీటర్లు అయినా సరే ఇక్కడికి వచ్చి మేము తినడానికి కూడా మాకు దొరకట్లేదు. ఆ టైం ఎందుకని కామన్ టైం కేటాయించి మేము ఆ ఏరియా కంటే ఆ చుట్టుపక్కల ఏరియాలో ముందు కంటే ఇక్కడికి వచ్చి ఇప్పుడు మేము రావడం జరుగుతుందండి. ఎందుకంటే మా పక్కన 3 కిలోమీటర్స్ మాకు దొరకట్లేదు ఇక్కడ ఎట్లు తినడానికి. ఆ చుట్టుపక్కల ఏరియాలో అందరూ కూడా రావడం జరుగుతుంది, తినడం జరుగుతుందండి.
చాలా బాగుంటుంది, క్వాలిటీగా ఉంటుందండి. మొత్తం ఏరియా అంత లోకల్ అంత ఇక్కడ వస్తారు. 84లో 2 రూపాయలు ఉండేది, ఇప్పుడు 20 రూపాయలు అయింది. క్వాలిటీ మాత్రం ఎప్పుడు తగ్గదు, అలాగే ఉంటుంది. మొత్తం ఈ లోకల్ ఏరియా అండి, ఇలా నేదునూరు, Mukkamala, పసుమల్లి మొత్తం విలేజ్ అంతా 4 విలేజ్లు కవర్ చేస్తుందండి. అలా ఎటు మొత్తం 800 ఖాళీ ఉండదు, మంచి మంచి రిస్క్ ఉంటుంది.